వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వా చర్చ్ నాకు అవినీతి పడదు స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పర్లు అంటారా మీ ప్రశ్న బాగుంది స్వామి నేను ప్రాక్టికల్ పర్సన్ స్వామి ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం అవును సామే ఇక్కడ చర్చ్ రాని వాళ్ళు చావు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చేయత్తున్నా అన్నాను ఎవరైనా చేస్తారా లేదు సార్ మరి ఎవరన్నా పిచ్చోళ్ళు గురించి వింటమే కానీ అలా అలా అనిపిస్తుందా లేదా అవునా అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే అడావిడ్లో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు అసలు నేను మాట్లాడుతుంటే వినట్లేదు ఎందుకు వెంటలేదు మోర్కత్త ఎక్కింది కాబట్టి పదిసార్లు ఇరవై సార్లు ముప్పై సార్లు ఫోన్ చేసేస్తారు దేనికి దేనికి చేసేసి నా తలదినేయాలి ఎందుకు తలదినేయాలి వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు ఏమంటాడు మీరు మీకు శాంపిల్ మీరు క్వశ్చన్ అడిగారు కదా వాళ్ళతో చెప్పిస్తాను వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను నిన్నో మొన్నో ఓ ఒక వీడియో ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు ఎవరిదో కిడ్నీ వేడెక్కడ ఏంటి పాస్టర్ తెలియదు ఏంటి ఆ వినేవాడు గొర్రె కిడ్నీ వేడెక్కడ అయ్యో మనకి తెలియదమ్మా ఆ వినేవాడు గొర్రె చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా పోండి కదా తెలియదా కాదమ్మా అసలు నాకు అర్థం కాదు హైదరాబాద్ పాపి రాజేష్ ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు అతను అడుగుదాం నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే ఏ జీవి అయినా పుట్టి హలో సార్ నమస్తే సార్ బాగున్నారా నమస్కారం బాగున్నారు బాగున్నా ప్రైత్తు అంటే మీరు మిస్ అలా పెట్టుకుంటాను సార్ నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్ ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్ నేను వైలెంట్ అందువల్ల నాకు కుదిరి చావదు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను ఏం సార్ సంగతి ఎట్లున్నారు మంచిగానే ఉన్నాను సార్ నేను మంచి ఇక్కడ అది ఏమూరు అంటారంటే మహారాష్ట్ర సోలాపూర్ కు వచ్చిందా సార్ ఓ మహాలక్ష్మి ఓకే ఓకే మహా మహారాష్ట్ర సోలా అది మహారాష్ట్ర అక్కడ ఉండేది మహాలక్ష్మి సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా చాలా సార్లు వెళ్ళాను సార్ చిన్నప్పుడు కాదు అయ్యో నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి చెన్నై నా ట్రిప్

వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందనమాట ఓకే అది అంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన పాప మీరు ఎందుకు చేశారు ఏమిటో చాలా రోజులు అయింది సార్ చెప్పండి సార్ సార్ ఏమైనా అప్పుడు మీరు ఎందుకు చేశారంటే ఆ రోజు ఏదో చెప్పారు వీడియో ఏదన్నా చూసారా ఇంటర్వ్యూ లాంటిది మీరు పంపించిందా మీరు ఏదైనా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదైనా ఏదన్నా ఏం చేయలేదు ఏం చేయలేదు సార్ యాక్చువల్ గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అమ్మ బాబాయ్ గారికి ఏమైంది బైపాస్ సర్జరీ సార్ ఓకే బాగున్నారు సార్ ఇప్పుడు బాగున్నారా బాగున్నారు కదా మాట్లాడుకుంటున్నాం అండి

వారి సంచర మంచిగా ఉన్నట్టు అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్ తో సహా అందరూ ఎవరు ఎవ్వరు కాదు సార్ ఇందుకు కానివాడేవాడు నేను ఎప్పుడు చెప్తాను కదా సార్ ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దేండి భలేవాద్ సార్ మూలం ఎక్కడ పోలం అయితే కానీ ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో చేతులు ఎత్తేసారు డాక్టర్లు చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక్క సైడ్ ఒక్కొక్కరు ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ చెప్తున్నారు అబద్ధం ఏం లేదు ఒక్కొక్కరు ఒక్క దిక్కు కళ్ళు బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు కొడుకులు లేవు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగింది ఆయన భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి అంతే కదా సార్ ఇప్పుడు రాజేష్ గారు దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు లేడు అన్నాడు ముసడైపోతాడు చదువు వినాలి మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను వినాలి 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 నేను విన్నాను చాలాసేపు చెప్పాను అతను మాట్లాడి విన్నానా సో చావు అనేది ఎవరికైనా వస్తుంది ఏది దేవుడు లేడు అన్నోడు వస్తుంది దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా అవుతుంది ఎవరైనా పుట్టిన తర్వాత కాబట్టి ఇన్ ద నేమ్ ఆఫ్ ఇన్ ద నేమ్ ఆఫ్ పీసు అదేం లేదు ముసలి గారు సార్ నమస్తే అండి నమస్కారం అండి హలో సార్ ఎలామంది గారు చెప్పండి సార్

అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో మన ఆస్తి మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినయో తెలిసిన ప్రేమించడం ఆ దరిద్రులు ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దెంపాలని పెట్టదు సార్ చాలా బాగున్నాం సంతోషంగా ఆనందంగా ఆ ఉన్నాం సార్ మీరు హైదరాబాద్ లో ఉన్నా మీరు ఉన్నారు సార్ సార్ సరే చెప్పాలా ఇందాక ఫోన్ చేశారు నాకు ఏంటంటే అసలు గ్రంథం చదువుకుంటారా ఏం గ్రంథం సార్ బైబిల్లో చదువు మీరు చదివారు సార్ చదువుతున్నాం కదా మీరు మొత్తం చదివారా నేను చదివాను హై హెచ్కెఎల్ ట్వంటీ లో ఏముంటుంది సార్ ఏముంటుంది ధర్మ కీతం ఎంపీ ఎంజీ లేవు ఉంటుంది మార్క్ పదహారు లో ఏముండదు అందరూ ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు డేట్ ఎప్పుడు పుట్టాడు నా నోరు ముగించొచ్చుగా మీరు నా నోరు మోయించండి ఏమని డేట్ చెప్తే వారు ముగసి ఫోన్ పెట్టేస్తాను డిసెంబర్ ఇరవై ఐదు అని క్రిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడలమెస్ స్టిక్కర్ అని చెప్తున్నారు ఆ నేడు ఆ బైబిల్ ను చూపించండి మీకు డబ్బులు కూడా ఇస్తాం ఇదే పాయింట్ ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు ఆమె మేము చెప్పావా ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అని అతను డిసెంబర్ నెలలో పుట్టాడు మొదటి రోజు కాలు బయట పెట్టాడు రెండో రోజు వేడు బయట పెట్టాడు అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు గోదావరి ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి ఇప్పుడు మీరు విజయ ప్రసాద్ రెడ్డి గారు మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంతే కదా లేట్ లేదు కదా అయితే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బురత కొడు అనే కదా మీరు చెప్పేది అది బుర్ర తక్కువ మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి మీరు చెప్పండి చోళమన్ గారు డిసెంబర్ ఇరవై ఐదు దేనికి సార్ అది అప్రాక్సిమెంట్లీ ఆ అప్రాక్సిమెంట్ ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్ సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు కదా ఒక్క క్షణం ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం నా ఎదురుగా అనిల్ ఉన్నాడు మీ నాన్న పేరు చెప్పను అప్రాక్సిమేటా కన్ఫర్మ్ అంతే అమ్మా మీ నాన్న పేరు అప్రాక్సిమేట్ ఏం లేదు కన్ఫర్మేగా సార్ మీ నాన్న పేరు సార్ సోలమన్ మా నాన్నగారి పేరు ఏంటి సార్ తిమ్మప్ప ఓకే ఇప్పుడు కన్ఫర్మా అది సార్ కన్ఫర్మా లేకపోతే మీ నాన్న కన్ఫర్మ్ లేదా ఎవరో వేసు వాళ్ళ నాన్న దేవుడు అంటే మీ నాన్న పేరు తిమోజీ వాళ్ళ నాన్న పేరు ఎమోజీ మరి ఈ ఈయనెవరికిమోజీ ఈయన నాన్న పేరు ఏంటి దేవుడి పేరు ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి ఎలా పిలవాలి చెప్పండి నేను నాస్తికుని ఏ రామా అనకూడదా రామా అనకూడదా గోవిందా ఒకసారి చెప్పండి అందులో నారాయణ మాధవ కేశవ అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్ మాధవా మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు రుజువులుంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్ వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్ ఈ విషయం పైన ఇప్పుడు మేము చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ చాలా చాలా నిరూపిస్తారు ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు అదే ఎందుకు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుటికి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పేరునా వెంకట్ వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉంది అది సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను మిగిలినైతే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములంతో కాల్చి భుజింపవాలి అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైప్లో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్ అంటే పోపుతో పోపెట్టుకోవాలండి చచ్చి ఇంక నేను చెప్పను చచ్చే మీరు అలా నవ్వకండి చదువుకోవాలనిపిస్తుంది మనుష్య మనము ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు స్వామి అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టు కాల్చుకుంటారు అంత ఎడారి మతం అది ఆడు మనకి నేర్పేది వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా క్రితం చెప్పా నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యూమానిటీ మరి చాలా మంది హిందువులు కూడా ఒక మాట ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తారు చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు నెప్పలే నడు నెప్పా హార్ట్ అటాకా అదే వాళ్ళ దృష్టిలో అదే టాచ్ గడ్ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పొట్టూడైతే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు వీడియో కాళ్ళు చెవుల్లో చేతి పెట్టావా ఇన్ నేమ్ ఆఫ్ పీసెస్ అభ అని చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసాయి ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినపడుతుందా వినపడుతుందా వీడియో వాడు ఆ ఇళ్ళ తిరిగిస్తాడు అంతే ఆడు కనపడిపోయిందాన్ని ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి న నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఈ ఏంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు చేతనం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్స్ కారంభిరం లేదు ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిద చేయడానికి కోర్టులు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్ట నెట్టేద్దాం ఆచ్ పగిలిపోతూ ఉంటుంది ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పు గోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేర నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కనే ముగ్గులు ఫట్మని ఎరిగిపోయినాయి ఎలా ఇరిగిపోయినాయి ఫట్మని ఎగిరిపోయింది అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు పరిగెత్తి చెత్తలు ఇది రెండు అంతస్తు నుంచి పడిపోయాడు ఆడికి నరు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధమంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్ వాటర్ ఆడి మీద పోతా లేదా బట్టలో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి హాస్పిటల్ ఇంకో జోక్ చెప్తాను మీ పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాకు ఇప్పుడు వాడితో ప్రకటన ఉందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటడు బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తి చెప్పాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ వ్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులని అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన అచ్చి కూడా అంటామా పెద్ద గుళ్ళో పూజారి అలాగే పాపులకే పాప ఎవరు పోపు పోపు అండి తెల్లా పోపు అమ్మా జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటిది వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడు అమ్మా ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపు తోటలో చాటర్ బియ్యం ఆడించవచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అని డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కళ్ళోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కలజోలు లేపితే బొగడ బైబిల్ సాధం లేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చి పచ్చాబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుడిని నమ్ముకుంటే లేచను నడిచను ఏంద్రే అటవోకు బై కలజోలు లేకపోతే బొగడ బైబిల్ సాధం అంత పవర్ ఉంటే రెండు చుక్కలు వేసుకో కలవరాయిలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే